Hello guys, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అయితే చూడబోతున్నాము, ఏందిరా వీళ్ళు నైట్ ఎక్కడికి వెళ్తా ఉన్నారు అని చూస్తున్నారు కదా. మేము మా ఫ్రెండ్స్ అందరం ఎక్కడికి వెళ్తున్నామంటే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇండియా వదిలేసి వెళ్తున్నాను మళ్ళీ కువైట్, బ్యాక్ టు కువైట్. ఇండియాలో వచ్చాను కానీ వీడియోస్ అయితే ఏమి చేయలేకపోయాను. ఇప్పుడు చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ నన్ను సెండ్ ఆఫ్ చేయడానికి అయితే వస్తున్నారు. ఎయిర్పోర్ట్ దగ్గరలో వచ్చి డీజిల్ పట్టుకుందామని పెట్రోల్ స్టేషన్కి వచ్చాము. డీజిల్ పట్టుకున్నాకైతే టైర్ చూస్తే గాలి తక్కువగా ఉంది. సరేలే అని అక్కడ ఎయిర్ పంప్ ఉంది కదా, అక్కడ ఎయిర్ పట్టించుకోవడానికి అయితే వెళ్ళాము. మళ్ళీ ఎయిర్ పట్టిస్తే మొత్తం తుస్సని పోతా ఉంది లీక్ అయ్యి. చూస్తే టైర్ అయితే పంచర్ అయిపోయింది టైర్. మళ్ళీ ఆ టైర్ వేసుకుని అలానే వెళ్ళాము ఎయిర్పోర్ట్కి. నన్ను వాళ్ళు డ్రాప్ చేసి అప్పుడైతే పార్కింగ్లో పెట్టుకొని నన్ను సెండ్ ఆఫ్ చేసి నన్ను ఇక్కడ నుంచి తరిమేసి వాళ్ళ లోపలికి, వాళ్ళైతే పార్కింగ్లో వెళ్ళి స్టెఫ్నీ అయితే చేంజ్ చేసుకున్నారు. ఇప్పుడైతే వచ్చేసాం చూడండి, టెర్మినల్ 2లోకి వచ్చేసాము. ఎయిర్పోర్ట్లో వెళ్తా ఉన్నాము. ఓకే, ఫైనల్గా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇప్పుడైతే దిగేసి లగేజ్ దింపుకొని మనం బండి స్టార్ట్ చేయాలి. ఇంకా ఈ లోపల అయితే ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. వాళ్ళిద్దరు, మా బావ మా ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళు కార్ పార్క్ చేయడానికి వెళ్ళారు. ఈయన చూడండి దొంగ చూపులు చూసి స్మైల్. ఓకే, లాస్ట్గా సెండ్ ఆఫ్ చెప్పి ఒక సెల్ఫీ తీసుకునేసి నేను లోపలికి అయితే వచ్చేసాను. చూడండి, బోర్డింగ్కి చాలామంది క్యూ ఉన్నారు. ఈ క్యూ అయ్యే లోపల నాకు చాలా టైం పట్టింది, అసలు 1 అవర్ పైనే పట్టింది నాకు చెక్కింగ్ అవన్నీ. క్రికెట్ బ్యాట్ అయితే తీసుకెళ్ళాము అక్కడ క్రికెట్ ఆడడానికి. ఆ క్రికెట్ బ్యాట్కి కూడా చాలా చెక్కింగ్ జరిగింది. వాళ్ళు డౌట్ పట్టి వాళ్ళు స్కాన్ చేసి చాలా టైం పట్టింది. తర్వాత హ్యాండ్ లగేజ్ అవన్నీ చెక్ చేసి అవన్నీ అయిపోయే లోపల చాలా టైం పట్టింది. ఇప్పటికి ఫైనల్గా వచ్చేసాను లోపలికి వచ్చేసాను. చూడండి, లైటింగ్స్, షాప్స్ అవన్నీ చాలా బాగుంటుంది లోపల, ఎయిర్పోర్ట్ లోపల. చూడండి, బేస్మెంట్లోకి అయితే వచ్చేసాము. అక్కడ గేట్ దగ్గర కూర్చున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చునేసి బోర్డింగ్, ఇప్పుడు బోర్డింగ్ టైం అయిపోయింది. బోర్డింగ్ చూపించేసి వచ్చేసాను లోపల. అక్కడ బ్రిటిష్ ఎయిర్లైన్స్ చూడండి, చాలా పెద్దది ఉంది అసలు. బ్రిటిష్ ఎయిర్లైన్స్ చాలా పెద్దది. వచ్చేసాను నేను ఫ్లైట్ లోపల. చూడండి మన flight Kuwait Airways. Kuwait Airways అంటే చాలా ఇష్టం నాకు, ఎందుకంటే చాలా బాగుంటుంది ఫ్లైట్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటుంది, ఫుడ్ ఇస్తారు, అన్నీ బాగుంటుంది. అందుకని ఇందులోనే బుక్ చేసుకుంటాను. ఓకే, మన ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. స్లోగా వెళ్తుంది. ముందర ఒక ఫ్లైట్ ఉంది టేక్ ఆఫ్కి, అందుకని కొంచెం స్లోగా వెళ్తూ ఉంది ఫ్లైట్. ఇప్పుడు చూడండి, టేక్ ఆఫ్ అయితే స్టార్ట్ అయిపోయింది. Okay friends, bye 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 India. అందరికీ బాయ్, వెళ్ళొస్తాను. ఇప్పుడైతే ఇండియా వదిలేసి వెళ్ళిపోతున్నాను మళ్ళీ బ్యాక్ టు కువైట్.
చూడండి పైన వ్యూ చాలా బాగుంటుంది. పైకి వెళ్ళాక అది ఎంత ఫాస్ట్గా వెళ్తుంది అయితే దగ్గర దగ్గర 200 కిలోమీటర్ స్పీడ్లో వెళ్ళి టేకాఫ్ అవుతుంది. పైకి అయితే వచ్చేసింది. చూడండి చెన్నై Airport ఎలా ఉందో. చెన్నై Airport పక్కన వ్యూ చూడండి, మొత్తం చెన్నై ఎలా ఉందో చూడండి పైన వెళ్తే. పైకి వెళ్ళాక వ్యూ అయితే చాలా బాగుంటుంది. నైట్ టైం ఇంకా బాగుంటుంది. నైట్ టైము వ్యూ చూడాలంటే. అండ్ చూడండి లెఫ్ట్ టర్న్ ఫుల్ టర్న్ ఇచ్చేసాడు. సన్ కనిపిస్తూ ఉంది. లెఫ్ట్ అయితే టర్న్ చేసుకుంటా ఉన్నాడు ఆయన. మొత్తానికి పైకి వచ్చేసాము. ఓకే, ఇప్పుడు ఫుడ్ అయితే ఇచ్చేసారు. నేనైతే నిద్రపోయా. వాళ్ళు 1 అవర్ తర్వాత ఫుడ్ ఇస్తారు. నేను నిద్రపోతే పక్కన ఆంటీ లేపి నన్ను, నాయనా ఫుడ్ తింటావు లేనైనా అని లేపింది నన్ను. సరే లేచి ఫుడ్ తినేసాను. ఫుడ్ తినేసి కాసేపు అయితే ఫుల్గా నిద్రపోయాను. అసలు చాలా బాగా నిద్ర వచ్చింది. కానీ మధ్య మధ్యలో లేస్తూ ఉన్నాను సౌండ్స్కి. పక్కన ఫ్లైట్ సౌండ్ కదా, ఆ ఫ్లైట్ సౌండ్కి అయితే కాసేపు అయితే లేచి లేచి నిద్రపోతూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి కువైట్ లోపల ఎంటర్ అయిపోయాము. చూడండి కువైట్ లోపల ఎలా ఉందో వ్యూ. ఆ కువైట్ వ్యూ డిజైన్ చూడండి ఎలా ఉందో. ఈ మేము పైన వెళ్తున్నాను కదా, అది పెట్రోల్ బావి. కింద మొత్తం పెట్రోల్ ఫ్యాక్టరీసే, పెట్రోల్ బావులు ఉండే ఫ్యాక్టరీస్ అవన్నీ కింద చూపిస్తాను చూడండి. ఒక పక్కన వెళ్ళాకైతే జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి అవి కనిపిస్తా ఉంది కదా రౌండ్ రౌండ్, అవన్నీ పెట్రోల్ బావులే అవన్నీ. చూడండి ఆ కార్నర్కే పెడతారు. ఆ కార్నర్ మొత్తం పెట్రోల్ ఫ్యాక్టరీసే అవన్నీ. అక్కడ నుంచే పెట్రోల్ తీస్తారు వాళ్ళు. మొత్తం రౌండ్ రౌండ్ ఉండేవన్నీ బావులే.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా కువైట్కి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చేసాను కదా, మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. మళ్ళీ ఇండియాలో అయితే పెట్టలేకపోయాను, ఇప్పుడు మళ్ళీ అయితే వీడియోస్ అప్డేట్ చేస్తాను. మంచి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను కువైట్ గురించి, కువైట్లో వ్యూ అవన్నీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా కువైట్కి వచ్చేసాను. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తాను కదా, చూపిస్తాను. ఈ లోపల అయితే మా ఛానల్ని లైక్ అండ్ షేర్ చేసి సేవ్ చేసుకోండి కావాలనుకుంటే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి. మా అన్న అయితే వచ్చేసాడు నన్ను పికప్ చేసుకోవడానికి. నేనైతే ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళి బాగా మంచి నిద్ర వేయాలా.